ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు. మీ సహోదరుడైన Jason Niranjan కుమార్. అపోస్తులుడైన తోమా పరిచర్య గురించి ఇప్పుడు క్లియర్గా మనం చూద్దాం. ప్రభువైన యేసుక్రీస్తు ఆజ్ఞాపించినట్లుగా మీరు భూదిగంతముల వరకు కూడా వెళ్ళండి అని ఈ ఆజ్ఞ ప్రకారము తోమా తమ పరిచర్య నిమిత్తము హిందూ దేశం వరకు వచ్చాడు. సువార్త నిమిత్తము తనతో పాటు బర్తలోమయి, యూదా మరియు తద్దయి శిష్యులను కూడా వెంటబెట్టుకొని బయలుదేరాడు. మొదటగా బబులోను వెళ్ళి అక్కడ తద్దయి ఉండిపోయి పరిచర్య చేయడం ప్రారంభించాడు మరియు దేవాలయాలు కట్టించాడు. బర్తలోమయి పర్షియా వెళ్ళాడు. తోమా తన పరిచర్యలో అనేకులను క్రైస్తవులుగా మార్చి దేవాలయాలను కట్టించాడు. ముఖ్యంగా ముగ్గురు రాజులను మరియు ముగ్గురు చక్రవర్తులను క్రైస్తవులుగా మార్చాడు. డయాగో కిటో తోమా గొప్పతనాన్ని ఇలా వర్ణించాడు. అక్కడి రాజు తన దగ్గర ఉన్న బ్రాహ్మణులను పిలిచి, తోమా మీకన్నా గొప్ప కార్యాలు చేస్తున్నాడు గనుక ఆయన్ని చంపండి అని పురమాయించాడు. ఒక చిన్న కొండ గుహలో తోమా ఉన్నట్లు వాళ్ళు గమనించి ఆ కొండ గుహ పై భాగంలో వెలుతురు రావడానికి ఒక చిన్న రంధ్రం ఉంది. దుండగులు ఆ రంధ్రం ద్వారా ఒక ఈటెను దించి ప్రార్థన చేస్తున్న తోమాను పొడిచి గాయపరిచారు. తోమా ఆ గాయాలతో ఆ చిన్న గుహ నుండి బయటకు వచ్చి సమీపంలో ఉన్న ఒక కొండపైకి ప్రాకుతూ వచ్చి అక్కడున్న రాతి శిలువను హత్తుకొని చనిపోయాడు. అపోస్తులుడు తోమా చనిపోయిన తరువాత సుమారు తొంభై మూడు సంవత్సరాల పాటు అక్కడ దేవాలయ పరిచర్య జరగలేదు. ఆ సమయంలో బాసోర్ అనే మాంత్రికుడు తన మంత్రశక్తులతో మరియు కుయుక్తులతో క్రైస్తవులను తన వైపుకు మళ్లించాడు. విశ్వాసం గల వారందరూ ఒక చోట కూడుకొని సమయం గడిపేవారు. సుమారు నూట యాభై కుటుంబాల వారు నాయకుడు గాని బోధకుడు గాని లేకుండా వృధాగా సమయం గడిపేవారు. క్రమంగా వారి మధ్య విభేదాలు ప్రారంభమయ్యాయి. అందులో అరవై నాలుగు కుటుంబాలు క్రైస్తవులుగానే ఉండగా తొంభై నాలుగు కుటుంబాలు దేవుని విడిచి వెళ్ళిపోయినట్లు మనం చూడగలుగుతాం.
తోమా జీవితంపై ఇంకొక పరిశోధకుడు ఆల్బరీ స్మిత్ చేసిన వ్యాఖ్యానం ప్రకారం తోమా ఇండియాకు యేసుక్రీస్తు వారి సువార్తను తీసుకువచ్చాడు. దీనికి ఆధారం the Acts of the Apostle to India అనే గ్రంథం. ఈ గ్రంథం రెండవ లేదా మూడవ శతాబ్దానికి చెందినది. ఇందులో తోమా నేను హెబ్రీయుడను, ఇండియాకు వెళ్ళడం లేదు, త్వరగా అలసిపోతాను కనుక హిందూ దేశం వెళ్ళను అని చెప్పినట్లు ఉంది. కానీ దర్శనంలో యేసుక్రీస్తు ప్రభువు తోమాకు కనబడి నీవు ఇండియాకు వెళ్ళు అని చెప్తాడు. అందుకు తోమా, అయ్యా నేను వెళ్ళను అని అంటాడు. అయినా ప్రభువు ప్రేరణతో అబ్బానెస్ అనే వర్తకుడికి తోమా కలిగి అతన్ని బానిసలా తీసుకొని ఇండియాకు తీసుకెళ్ళినట్లు ఈ గ్రంథంలో చెప్పబడింది. పంతొమ్మిది వందల యాభై నాలుగులో కొట్టాయం ప్రాంతానికి చెందిన బిషప్ మిలీ పోస్ మార్క్ క్రిస్టోస్టోమ్ అనే వ్యక్తి వరల్డ్ కౌన్సిల్ ఆఫ్ చర్చెస్కు వెళ్తాడు. అక్కడ ఆయన నేను తోమా చర్చి యొక్క సభ్యుడని మరియు తోమా భారతదేశంలో సువార్తను వ్యాప్తి చేశారని, ఆయన పేరట మార్ థామస్ చర్చ్ అనే చర్చి ఉందని చెప్పాడు. మైలాపూర్ ప్రాంతంలో తోమా హతసాక్షిగా మరణించాడు. ఆయన మరణించిన కొండ ఇప్పటికీ అక్కడ ఉంది. సిరియన్ క్రైస్తవులు ఆయనపై మంచి పాటలు వ్రాసి చర్చిలలో పాడేవారు. ఒకసారి పోర్చుగీసు దేశానికి చెందిన రాజు వద్దకు రెండు ఇత్తడి వ్రాత ప్రతులు తెచ్చారు. ఆ ప్రతులను ఒక యూదుడిని ద్వారా చదివించారు. అందులో తోమాకు దేవాలయ భూమిని ప్రభుత్వం ఉచితంగా ఇచ్చినట్లు పేర్కొనబడింది. ఒక బ్రాహ్మణుడు ఆ దేవాలయంలో ఉన్న శిలువను గురించి ఇలా వ్రాశాడు. దేవాలయం నిర్మించేందుకు రాజు అన్ని ఏర్పాట్లు చేసినప్పటికీ తోమా వ్యతిరేకులు ఒకరోజు ఆయన మోకాళ్లపై ప్రార్థన చేస్తుండగా క్రూరంగా ఒక ఈటతో పొడిచి పారిపోయారు. ఆ తరువాత తోమా రక్తంతో సిద్ధమైన శిలువను ఆలింగనం చేసుకొని ఆ దేవాలయంలో ప్రతిష్ఠించినట్లు వ్రాశాడు. ఈ సంఘటనలు తోమా జీవితానికి సంబంధించిన ఆసక్తికరమైన కథలు. ఆయన విశ్వాసం మరియు సువార్తను వ్యాప్తి చేయడానికి చేసిన త్యాగాలను తెలియజేస్తాయి. మైలాపూర్ అనే ప్రదేశం భారతదేశంలోని మద్రాసు పట్టణంలో ఉంది. ప్రస్తుతం ఇది చెన్నై అని పిలుస్తున్నాం. చెన్నై మహానగరంలో మైలాపూర్లోనే తోమా సమాధి ఉంది. ఈ ప్రాంతం నుండి ఆయన అవశేషాలను మెసొపొటేమియాలో ఉన్న ఎడిస్సాకు తీసుకువెళ్లారు. రచయిత్రి మేరీ వ్రాసిన దాని ప్రకారం తోమా యొక్క కొన్ని ఎముకలు ఇంకా భారతదేశంలోని కొన్ని ప్రదేశాలలో ఉన్నాయి. కొన్ని అవశేషాలు గోవా ప్రాంతానికి వెళ్ళగా అతని వ్రేళ్ళు రోమ్కు పంపించబడ్డాయి. అంటే తోమా యొక్క కొన్ని ఎముకలు గోవాలో మరియు అతని వ్రేళ్ళు రోమ్లో ఉన్నాయని ఆమె పేర్కొంది. అంతేకాదు, గాండోఫరస్ రాజు నాటి నాణేలు మరియు సాక్ష్యాధారాలు ఇప్పటికీ అందుబాటులో ఉన్నాయి. ఆ కాలంలో ధైర్యం, సాహసంతో ప్రసిద్ధిగాంచిన బబులోను, పర్షియా, ఇండియా పరిసర ప్రాంతాల్లో చేసిన పరిచర్య చాలా ప్రసిద్ధి చెందింది. పశ్చిమ ప్రాంతం మాత్రమే కాకుండా తూర్పు ప్రాంతంలో కూడా మంచి నాగరికత ఉందని తోమా పరిచర్య ద్వారా నిరూపించాడు. ఇతడు ధైర్యశాలిగా గొప్ప దేవాలయాన్ని నిర్మించడంలో తన శక్తిని చాటించాడు. తోమా ఎప్పుడూ ప్రభువును నా దేవా, నా ప్రభువా అని మాత్రమే సంబోధించేవాడు. ఇది మనకు మార్గదర్శకం. మిలియన్ల ప్రజలు అతని పరిచర్య ద్వారా క్రైస్తవులుగా మారారు మరియు నేటికి సాక్షులుగా నిలుస్తున్నారు. ఇండియాలో తోమా కట్టించిన దేవాలయాలు సజీవ సాక్ష్యాలుగా ఉన్నాయి. ప్రపంచంలో తలెత్తిన నూతన నిబంధనను అపోస్తుల ప్రబోధంతో ఇండియా స్వీకరించింది. ఇదే మనకు రక్షణ మార్గం. ఇలా తోమా గురించి అనేక విషయాలు ఉన్నాయి. ఇండియాలో జరిగిన సంఘటనలు, రాజులు మరియు పరిచర్య విధానాలు వంటి విషయాలను మరొక మెసేజ్లో వివరించబోతున్నాను. ఏం జరిగిందో, ఏ రాజు దగ్గరికి వెళ్ళారో, ఏ రాజు చంపారో, ఎలా పరిచర్య చేశారో అన్న అంశాలను మరింత లోతుగా విశ్లేషిస్తాను. ఈ విషయాలను మరొక వీడియోలో తెలుసుకుందాం. దేవుని యొక్క మహిమ, కృప మీ అందరికీ తోడుగా ఉండాలని, బలపరచాలని ఆశిస్తూ సెలవు తీసుకుంటూ ఇట్లు మీ Jason Niranjan కుమార్. ఆమెన్.